batchufoundation అధినేత అవినాష్ చంద్ర గారు అయితే మనతో ఉన్నారు. ఒక యాత్ర అయితే చేస్తున్నారు. అయితే ఈ యాత్ర ఏంటంటే మొత్తం అంతా కూడా ఈ తిరుపతి లడ్డుకు సంబంధించిన ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏంటి అక్కడ కలుషితమైంది, లేకపోతే అక్కడ యానిమల్ అవశేషాలు ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా చెప్తున్నారు. కాబట్టి దీనికి ఎలాంటి శాంతి అయినా జరగాలనేటువంటి ఒక ఉద్దేశంతో పిఠాపురం నుంచి అయితే తిరుపతి వరకు పాదయాత్ర చేస్తున్నారు. సార్ చెప్పండి సార్, ఏంటి సార్ ఇది సేవా ట్రస్ట్ గురించి, మీ సేవా ట్రస్ట్ గురించి చెప్పండి, అండ్ ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటండి?
నేను మెయిన్గా బచ్చు ఫౌండేషన్ చైర్మన్ని, Americans and Indians for the development of India founder and చైర్మన్ని, అలాగే శ్రీ తారావారాహి లోక కళ్యాణార్థ సేవా భారత్ ట్రస్ట్ అనేది కొత్తగా నియమించాము. ఆ ట్రస్టు ఓన్లీ ఈ లోక కళ్యాణానికి సంబంధించి, దేవుడు లోక కళ్యాణానికి సంబంధించి పనిచేస్తుంది. యావత్ భారత్ మొత్తం పనిచేస్తుంది. మాకు ఆల్రెడీ సంకల్పం ఉంది. మా గురువుగారు అయిన ధ్యాన సంబంధానందులు తమిళనాడులో మా గురువుగారు పిఎం గారికి పార్లమెంటు కట్టినప్పుడు అఖండ త్రిశూలం అందజేశారు. మా గురువుగారు అడుగుజాడల్లో మేము నడుస్తున్నాము. మా గురువుగారు అడుగుజాడల్లో నాకు ఒక సంకల్పం ఉంది. గురువుగారు, మరి భారతదేశం మొత్తం లోక కళ్యాణం జరగాలి, అఖండ దీపం పెట్టాలి. ఎందుకంటే లోక కళ్యాణం బాగా జరిగితే దేవుళ్ళకి ఎటువంటి కష్టం భారతదేశానికి ముప్పుండి ఉండదు. ఎందుకంటే మీరు గతంలో చూడొచ్చు, వయనాడులో కానీ, లేకపోతే భారతదేశం అరుణాచలం, మన కేదార్నాథ్ కానీ, లేకపోతే భారతదేశంలో నలుమూలల్లో కూడా వరదలు రావటం, మరి ఎప్పుడూ లేని మన విజయవాడలో చూస్తే విజయవాడ కొట్టుకుపోవటం, ఇదంతా పరిణామాలు కేవలం లోక కళ్యాణం సరిగ్గా జరగకపోవడం వల్లే ఈ యొక్క సూచనలు భగవంతుడు ఇలాగా ఈ రూపంలో తెలియజేస్తున్నాడు. పాపం పెరిగిపోయింది, లోక కళ్యాణం లేదు, లడ్డూల్లో కలుషితం ఉంది, లడ్డూల్లో కొవ్వు, తిరుపతి లడ్డూల్లో కొవ్వు కలుస్తుంది, దేవుడు పాదాలు ఎత్తుకుపోవడం జరుగుతుంది, దేవుడు తల మొండాలు ఇలా కోసి పట్టుకెళ్ళి ఎక్కడో పాడేయటం జరుగుతుంది. ఇదంతా కూడా లోక కళ్యాణానికి సంబంధించి ఈ యొక్క భారత్కి పిలుపునివ్వాలని చెప్పి, లోక కళ్యాణం బాగా జరిగితే మన ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉంటారు. ఎప్పుడైతే లోక కళ్యాణం భగవంతుడికి బాగా లేదు, లోక కళ్యాణం బాగా జరగకపోతే మనల్ని ఎవరూ కాపాడలేరు. మనల్ని కాపాడేది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒకటే ఒకటి మాట ఏంటంటే, మనల్ని కాపాడేది యావత్తు ప్రపంచానికి మొత్తం ఆ ఏడుకొండలవాడు, శివుడు, ఆంజనేయ స్వామి, మరియు మన 101 దేవతలు, 108 దేవతలు, హిందూ దేవతలు. మరి వీళ్ళకి లోక కళ్యాణం జరగకపోతే, టైంకి నిత్య అఖండ దీపం కానీ నిత్య ధూపదీప నైవేద్యాలు జరగకపోతే దేవుడు ప్రళయం ఉప్పొంగుతుంది, అది అందరికీ కూడా తెలుసు. కావున నేను ఇచ్చే పిలుపు ఒకటే, ప్రతి ఒక్కళ్ళు కూడా సంపాదిస్తున్నారు కొద్దో గొప్ప. మీ జేబులోంచి ఒక్క రూపాయి, రోజుకి ఒక్క రూపాయి మీ యొక్క రక్షణ గురించి, మీ ఊరు రక్షణ గురించి ప్రతి ఊర్లో కూడా, ప్రతి గ్రామంలో కూడా అఖండ దీపాన్ని స్థాపించి అఖండ దీపంలో ఒక్క రూపాయి నూనె మీరు పోయండి. మా ట్రస్ట్కి ఏమీ వద్దు, మాకేమీ వద్దు. మీరందరూ కూడా ఆ రూపాయితోటి మీరు నూనె పోసి లేకపోతే నెయ్యి వేసి దీపంలో మీరు మీ యొక్క గ్రామాన్ని, సిటీని, టౌన్ని, భారతదేశాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు లడ్డు కలుషితమైంది కదండి, అయితే నాసిరకమైన నెయ్యి వాటర్ దీని వెనకాల ఎవరున్నారు అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఎవరున్నారు అనేది అందరికీ తెలుసు. నేను ఒక హిందూ ధర్మం ప్రకారంగా ఒక భక్తుడిగా దేవుడు తెలుసు, అది నేను చెప్పడం ధర్మం కాదు. దానికి న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, ఎవరున్నారు అని తేల్చడానికి దానికి ఒక డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఆ కేంద్రం ఆ డిపార్ట్మెంట్స్ తేల్చుతాయి. కానీ తప్పు ఎవరైతే చేశారో మాత్రం ఎవరూ క్షమించలేరు. ఎందుకంటే తప్పులు క్షమించవచ్చు భగవంతుడు, ఇది తప్పు కాదు, మహాపాపం. మహాపాపానికి క్షమాపణ ఉండదు. కానీ ఈ పాపం జరిగిపోయింది కాబట్టి నా తరపున ఈ అఖండ దీపం పెట్టుకొని ఈ అఖండ దీపం నా పాదాల మీద తీసుకెళ్లాలని చెప్పి ఈ పిఠాపురం నుంచే నేను ఇక్కడి నుంచి మొదటి అడుగు నాది పడాలని చెప్పి నిర్ణయించుకున్నాను.
Okay sir, thank you very much. ఇది అవినాష్ దేవి చంద్ర గారు చెప్తున్నారు. ఏదైతే తిరుపతిలో జరుగుతున్నాయో అవన్నీ కూడా మామూలుగా అవ్వాలి అంటే అఖండ దీపం అనేది కంపల్సరీ ప్రతి ఊళ్ళోని కూడా ఉండాలని ఆయన చెప్తున్నారు.